ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి RS brothers.
Jagadgirigutta police స్టేషన్కి ఒక కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ ప్రకారం ఒక చిరంజీవి అనబడే వ్యక్తి, ఇతను ఆల్విన్ కాలనీలో ఉంటాడు. ఇతను తాళం వేసి బయటికి వాళ్ళ పిల్లల్ని స్కూల్లో నుంచి పికప్ చేసుకోవడానికి వెళ్ళగా తిరిగి వచ్చి చూసేసరికి ఇంట్లోంచి ఒక 23 తులాస్ గోల్డ్ థెఫ్ట్కి గురైందని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ తీసుకున్నాక మా police team SHO Jagadgirigutta, DI Jagadgirigutta and CCS inspector Ravi and all the team వీళ్ళందరూ కూడా వివిధ రకాలైనటువంటి సాంకేతిక ఆధారాలని పరిశీలించి రియల్ కల్ప్రిట్ are అఫెండర్ని పట్టుకోవడం జరిగింది. ఆవిడ ఆరోహి అని చెప్పేసి, ఆవిడ she aged 21 years. ఆవిడ అమీర్పేట మధురానగర్ ఏరియాలో నివసిస్తూ ఉంటుంది. సో ఆవిడ ఏంటంటే ఆవిడ ఏమో ఇట్లా తాళాలు వేసున్న ఇల్లుని పరిశీలించి వాటిల్లో నార్మల్గా చాలామందికి 90% మెంబర్స్కి ఇంటి ముందు చెప్పుల స్టాండ్లో చెప్పుల్లోనో షూలోనో ఆ హెల్మెట్ కిందో అట్లా కీస్ పెట్టే అలవాటు. ఆ తీసి ఆ కీతోనే ఇంట్లోకి వెళ్ళి ఆ ఇంట్లో ఉన్న గోల్డ్ విలువైన వస్తువులు దొంగిలించే అలవాటు ఉంది వీడికి. అదేవిధంగా ఆ రోజు 4 ఇళ్ళని రెక్కీ చేసింది. రెక్కీ చేసిన తర్వాత ఈ ఇంటికి వచ్చి ఆ చెప్పుల స్టాండ్లో చూస్తే ఆ హెల్మెట్ కింద కీ దొరికింది ఆవిడకి. ఆ కీ తీసుకొని ఇంట్లోకి ఎంటర్ అయ్యి ఆ ఇంట్లో ఉన్న గోల్డ్ తీసుకొని వెళ్ళడం జరిగింది. టోటల్గా మనకి ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం 23 తులాలు గోల్డ్ పోయిందని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చినారు. ఇమ్మీడియట్గా వివిధ రకాల సాంకేతిక ఆధారాలను పరిశీలించి ఆవిడ్ని మనం అదుపులోకి తీసుకోవడం జరిగింది. దాంతోపాటుగా ప్రాపర్టీ కూడా ఇంటాక్ట్గా గోల్డ్ ఇయర్ రింగ్స్ ఒక 3 పేర్స్, ఒక గోల్డ్ చైను, ఒక గోల్డ్ బ్రాస్లెట్, 2 చిన్న చైన్లు, గోల్డ్ బ్యాంగిల్స్ 2, ఒక gold locket and silver ring ఒకటి, సిల్వర్ లాకెట్, ఇట్లా మొత్తం కలిపి 22.3 తులాల గోల్డ్ అండ్ ఒక 5 తులాల సిల్వర్ మనం రికవరీ చేయడం జరిగింది. దీని మీద గతంలో కూడా కేసులు ఉన్నాయి. Crime number 375/25 Borabanda and crime number 502/24 అది కూడా బోరబండలో కూడా 2 కేసులు, ఈ రెండు కూడా దొంగతనం కేసులు ఉన్నాయి. ఈ కేసులో చాలా చక్కగా చాకచక్యంగా పనిచేసినందుకు SHO Jagadgirigutta, DI Jagadgirigutta Narender Reddy, CCS CI Ravi, SI CCS and DSI and all the staff అందరినీ అభినందిస్తున్నాను. అదేవిధంగా ప్రజలకు కూడా పోలీసు వారి తరఫున మా ముఖ్య గమనిక ఏంటంటే, మీరు ఎవరు కూడా ఇట్లా కావాలంటే ఒక 2 లేదా 3 కీసు అట్లా పెట్టుకొని ప్రతి ఫ్యామిలీ మెంబర్ దగ్గర కీ ఉంచుకోండి. That is the safer side. అంతేగాని చెప్పుల స్టాండ్లోనో లేకపోతే దర్వాజా పైనో ఎక్కడో దగ్గర డోర్ దగ్గర పెట్టి వెళ్తే ఇట్లాంటి అఫెండర్స్ చాలామందికి మనం అనుకుంటాం ఎవరికి తెలియదు, అందరికీ తెలుసు ఎక్కడ ఎవరు ఏం పెడతారో. కాబట్టి ఈజీ మీ ఇంట్లోకి వెళ్ళడానికి మీరే తాళం ఇచ్చినట్టు, వాళ్ళకి మీరే ప్రోత్సహించినట్టు అవుద్ది. కాబట్టి ప్రజలందరికీ మా గమనిక ఏంటంటే అట్లా తాళాలు పెట్టే అలవాటు ఉంటే మానుకోండి. Thank you అండి. మేము గస్తీ తిప్పడం కానీ, పెట్రోలింగ్ కానీ, అదేవిధంగా ప్రజలకి ఈ రకంగా అవేర్నెస్ కల్పించడం కానీ, తర్వాత డిటెక్షన్ కానీ, ఏదైతే అఫెన్స్ అయిందో వాటిని ఇమీడియట్గా పట్టుకోవడం కానీ, ఇలాంటి చర్యల ద్వారా మేము చేస్తున్నాం. ప్రజలు కూడా వాళ్ళ తరపున ఏంటంటే ఇందాక నేను చెప్పినట్టుగా తాళం అక్కడ దగ్గర పెట్టుకోకపోవడం, అదేవిధంగా ఎక్కడికైనా ఊరికి పోయినప్పుడు ఎదురింటి వాళ్ళకి చెప్పిపోవడం, తర్వాత ఈ పేపర్ కానీ పాలు కానీ ఇట్లాంటి ఇంటి ముందు ఉంటే ఈ అఫెండర్లకు అర్థమైపోద్ది ఇంట్లో ఎవరూ లేరని. ఒక 70 to 80% అఫెండర్లు ఇంట్లో ఇన్మేట్స్ లేనప్పుడే అఫెన్స్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఎట్లాంటి రిటాలియేషన్ రాదు, వాళ్ళకి ఈజీ, ఒకవేళ ఏదైనా సౌండ్ వచ్చినా ఏదైనా వచ్చినా మనం పట్టుబడే అవకాశాలు తక్కువ ఉంటాయని చెప్పేసి వాళ్ళు ఇంట్లో ఇన్మేట్స్ ఆబ్సెన్స్లోనే చేస్తూ ఉంటారు. కాబట్టి ఇన్మేట్స్ ఆబ్సెన్స్ ఉంది అనేది వాళ్ళకి తెలియకుండా చేయాలి మనం. అంటే ఇన్మేట్స్ ఉన్నారేమో అనేటట్టుగా కొన్ని లైట్లు వేసించడం కావచ్చు, లేదంటే ఇంటి ముందు పాల ప్యాకెట్లు కానీ పేపర్లు కానీ ఇట్లాంటివి ఎక్కువ రోజులు 3 రోజులు 4 రోజులు ఉంటే ఈజీగా అర్థమైపోద్ది చాలామంది ఊళ్ళకి పోయినప్పుడు.
Any awareness programs conduct చేసి
తప్పకుండా మా సెక్టర్ ఎస్ఐస్ కానీ ఈ కాలనీస్కి వెళ్ళినప్పుడు కానీ కాలనీ మీటింగ్స్ పెట్టి తప్పకుండా చేస్తూ ఉన్నాం, అవన్నీ చేస్తాం.
సార్, ఇంత తక్కువ ఏజ్ లో ఆమె దొంగతనాలు చేస్తుంది, ఎవరైనా సపోర్ట్ చేస్తారా సార్ ఈమెకి?
ఇప్పటివరకు అయితే మన పరిశోధనలో కానీ మన ఇన్వెస్టిగేషన్లో అట్లాంటిది ఏం తెలియదు. ఈవిడ సింగిల్గానే చేస్తూ ఉంది. యా, ఈవిడ బతుకు తెరువు ఒక రకంగా చెప్పాలంటే ఈవిడకి ఇది ఒక అలవాటుగా మారింది. ఈవిడ ఫస్ట్ నుంచి కూడా గత 2-3 సంవత్సరాల నుంచి కూడా దొంగతనం చేయడం, మళ్ళీ అరెస్ట్ అవ్వడం, జైలుకి వెళ్ళడం, మళ్ళీ రావడం, మళ్ళీ చేయడం, ఈ విధంగానే చేస్తూ ఉంది ఈవిడ. ఈవిడకి ఇది ఒక అలవాటుగా మారింది. ఈవిడ ఒక రకంగా చెప్పాలంటే ఈవిడ కొన్ని విలాసాలకు అలవాటు పడి, ఖర్చులు ఎక్కువ చేయడానికి అలవాటు పడి చేయడం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.